హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తిండి కోసము పెక్కు తిప్పలు పడుచుండ్రు, ప్రకృతి సుఖము నెల్ల పొందగోరు. తిండి కోసము పెక్కు తిప్పలు పడుచుండ్రు, ప్రకృతి సుఖము నెల్ల పొందగోరు. చేర దైవము కడ చేయరు యత్నంబు, చేర దైవము కడ చేయరు యత్నంబు, ఉన్నమాట తెలుపుచున్న మాట, ఉన్నమాట తెలుపుచున్న మాట. ఆ.
భావము: ప్రకృతి అన్నా, అమ్మ అన్నా, మహామాయ అన్నా, ఈ ప్రపంచం అన్నా, బ్రహ్మాండ జనని అన్నా, విశ్వజనని అన్నా పరమేశ్వరుడిని చూపించడానికే ఉన్నది. ఎలాగైతే మాతృమూర్తి తండ్రిని చూపిస్తుందో అలా జగజ్జనని ఇదిగో నీ తండ్రి అని శివజ్ఞానం ప్రసాదిస్తుంది. అటువంటి మహత్తరమైన ప్రకృతిని మానవుడు భోగం కోసం వినియోగించి తాను వచ్చిన లక్ష్యమైన శివైక్యం సంగతి మరిచిపోతే మానవుడిగా పుట్టి ఉపయోగమేమి అంటున్నారు స్వామి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.